నమస్తే, నేను ప్రశాంత్. పోసాని కేసులో సంచలనమైన నిజాలైతే బయటకు వస్తున్నాయి. సో ఇదంతా నాతో మాట్లాడించింది సాక్షి న్యూస్ వాళ్ళే అని చెప్పేసి అయితే తను కొన్ని నిజాలైతే బయట పెట్టడం జరిగింది. అసలు ఇంతకీ ఏం మాట్లాడారు ఏంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, పోసాని కేసులో అయితే చాలా ట్విస్ట్లు అయితే చూస్తున్నాము, చాలా కేసులు చూస్తున్నాము. సో అదేవిధంగా కొన్ని నిజాలు అయితే బయట పెట్టినట్లు తెలుస్తుంది. ఇంతకీ ఆ నిజాలేంటి?
నిన్న ఆయన్ని సిఐడి పోలీసులు ఒకరోజు విచారణకి పొద్దున్నుంచి సాయంకాలం 5 వరకు చేశారండి. ఆ చేయడంలో ఆయన కొన్ని ఫ్యాక్ట్స్ ఒప్పుకున్నారు. మొత్తం రోజంతా ప్రశ్నిస్తే 32 ప్రశ్నలు వేస్తే కొన్నింటికి చాలా ఉత్సాహంగా సమాధానం చెప్పారు ఆయన ఓపెన్గా, కొన్నింటికి దాటేసినట్టు మాట్లాడారు, కొన్ని ప్రశ్నలకేమో గుర్తులేదని చెప్పారు ఆయన. ఓవరాల్గా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ ప్రెస్ మీట్లు అవి కూడా పెట్టాలంటే మాకు సాక్షి పత్రిక వాళ్ళు నాకు పంపించేవాళ్ళు ఫోటోలు వీడియోలు, మరి మీరు చూసుకుని మాట్లాడాలి కదా అంటే నేను చూసుకోకుండా మాట్లాడాను, సాక్షి వాళ్ళు ఇచ్చారు కాబట్టి నేను మాట్లాడాను, అంటే క్రాస్ వెరిఫికేషన్ చేసుకోకుండా నేను ప్రెస్ మీట్స్ పెట్టి మాట్లాడాను అంటాడు ఆయన. మరి మీరు సజ్జల చెప్పారు గతంలో అన్నారు కదా, సజ్జల స్క్రిప్ట్ ఇచ్చారని అంటే ప్రెస్ మీట్స్కి సజ్జల స్క్రిప్ట్ ఇవ్వలేదు అంటున్నారు. తర్వాత బాబు గారు మోదీ గారికి నమస్కారం చేశారన్న మార్ఫింగ్ ఫోటో మీకు ఎవరిచ్చారంటే సాక్షి వాళ్ళే ఇచ్చారు. ఆ తర్వాత అంటే కొన్ని విషయాలకైనా గుర్తులేదు అని చెప్తున్నాడు. సాక్షిలో ఎవరిచ్చారో ఆయన గుర్తులేదు. సాక్షి వాళ్ళు ఫోటోలు ఇచ్చారు, ఆ ఫోటో కూడా సాక్షి వాళ్ళే ఇచ్చారు, కానీ ఎవరిచ్చారో ఆయన గుర్తులేదు. అంటే చాలా క్లారిటీతో ఉన్నారు పోసాని. ఓ పక్క భయం ఉన్నప్పటికీ ఇంకో పక్క తప్పించుకోవటానికి చూస్తున్నాడు ఆయన. అంటే ఆయనకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి ఉంటాయి, నువ్వు ఆల్రెడీ నోరు జారావు, ఇప్పుడు సజ్జల విషయంలో నోరు జారారు కదా, ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు అతను భయపడి ఫస్ట్లో. సో మీకు రెండోసారి అంబట్రాంబా వెళ్ళాక మారింది సిట్యువేషన్. అంటే ఒకళ్ళు వెళ్ళినప్పుడు గుండెపోటు, ఇంకొకళ్ళు వెళ్ళినప్పుడు మాట మారింది. కాబట్టి నిన్న కూడా ఆయన అంటే భయం ఉంది లోపల, ఎట్ the same time వీళ్ళు కొంచెం ఏమైనా కబురు చేశారేమో నీ సంగతి తేలుస్తామని, నువ్వు నోరు విప్పితే నీ పని ఉంటుంది, నువ్వు ఆల్రెడీ సజ్జల పేరు చెప్పావు, సజ్జల భార్గవరెడ్డి పేరు చెప్పావు, అది చూసుకో, నువ్వు మళ్ళా కనుకైతే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పినా ఇంకెవరి పేరు చెప్పినా నీకు ఉంటుంది అని. ఇప్పుడు సాక్షి పేపర్ అంటే మరి భారతీరెడ్డే కదా, అంటే భారతీరెడ్డిని ఇరికిచ్చాడు ఆయన. ఆయన కళ్ళు మూసుకుని భారతీరెడ్డిని ఇరికిచ్చాడు. అంటే ఇప్పుడు మనం గతంలో చెప్పినట్టుగా ఒక ఇతను పొలిటీషియను కాదు, సీజనల్ పొలిటీషియను కాదు, కరడుగట్టిన రాజకీయ నాయకుడు కాదు. ఇతను ఒక రైటర్ కాబట్టి ఏదో డబ్బులకు ఆశపడ్డాడు. నాకే ఫేవర్స్ వాళ్ళు చేయలేదు, నేను ఏ బెనిఫిట్స్ వాళ్ళ దగ్గర నుంచి పొందలేదు అన్నాడు. కానీ మనకున్న సమాచారం ప్రకారం ఎఫ్డిసి చైర్మన్ అయ్యాడు, నెలకి 3.8 లక్షల వాళ్ళ దగ్గర నుంచి ప్యాకేజ్ వచ్చింది అతనికి. అది కాకుండా my home భుజాలో ఫ్లాట్ కొనుక్కోవడానికి డబ్బులు వచ్చాయి కోట్లు. తర్వాత పొలాలు కొన్నాడు అంటున్నారు. ఇంకా చాలా ఉన్నాయి పరిస్థితులు
అంటే ఇవన్నీ వైసీపీ నుండే వచ్చాయంటారా?
వచ్చాయనే మనకున్న సమాచారం. అతను ఏంటంటే వాళ్ళు ఇచ్చారని ఒప్పుకుంటాడు, ఒప్పుకోలేడు కదా.
అదే.
ఇప్పుడు ఇచ్చాక ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎలా వచ్చింది, క్యాష్ రూపంలో వచ్చిందా, లిక్విడ్ క్యాష్ వచ్చిందా, లేకపోతే ఆన్లైన్ వచ్చిందా పేమెంటు, లేదు ఎవరు పే చేశారు. ఇప్పుడు మీరు స్థలం కొనుక్కున్నారు, మీకు డబ్బు ఎవడిచ్చాడు, మీకు అకౌంట్లో మీకు డబ్బులు కనిపించవు, మీరు పొలం కొన్నారు, ఎట్లా కొన్నారు?
అవును.
మీరు my home భుజాలో 20 కోట్లు 22 కోట్లు ఇచ్చి ఫ్లాట్స్ 3 ఉన్నాయట. So 3 flats how can you buy? Me income ఎంత? అంతకుముందు మీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉంటాయిగా. ఇప్పుడు ఒక ఏడాదికి ఒక ఏడాదికి కోట్లలో తేడా వస్తుందా? అందులో ఇప్పుడేం పెద్దగా సినిమాలు లేవుగా.
అవును.
గత 5 ఏళ్ళుగా అతను హార్డ్లీ చేశారేమో సినిమాలు. కాబట్టి అంటే మనం ఒక అబద్ధం చెప్పినా కూడా అతికినట్టు ఉండాలి, అబద్ధం తడిక అల్లినట్టు ఉండకూడదు, గోడ కట్టినట్టు ఉండాలి. కాబట్టి ఈయన కొంచెం భయపడుతున్నాడు. అంటే Posani Krishna Murali ఊహించలేదు ఇది. ఇంకొకటి, ఒక పిన్నెల్లికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఇలా కొంతమందిని చూడ్డానికి వెళ్తున్నాడు కానీ పోసాన్ని చూడ్డానికి రాలేదు. పోసాని భార్య ఇప్పుడు ఎక్కడున్నారో మనకు తెలియట్లా. అంటే ఇరుక్కున్నాడు బాగా. అది ఇప్పుడు 2 రకాలుగా ఇరుక్కున్నాడు ఆయన. ఒకటి పోలీసుల దగ్గర ఇరుక్కున్నాడు నిజాలు చెప్పి, నిజం చెప్పినందుకు వైసీపీ దగ్గర ఇరుక్కున్నాడు. ఇది చిత్రమైన సిట్యువేషన్ అతనికి.
అవును.
అంటే ఇది ఊహించలేదు అతను, అది ఊహించలేదు. డబ్బులు వచ్చాయి, మన ఎవడేం చేస్తాడు, 30 ఏళ్ళు. ఈ 30 ఏళ్ళు ఏ ముహూర్తాన్ని జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టారో ప్రతివాడు మునిగిపోయాడు 30 ఏళ్లలో.
అంటే ఇక్కడ వైసీపీలో ఎవరైతే నిజాలు ఒప్పుకుంటున్నారో సో వాళ్ళని వైసీపీ వాళ్ళే బెదిరిస్తున్నారని చెప్పేసి కూడా మనం వింటున్నాం. ఎవరైతే అప్రూవల్గా మారుతున్నారో వాళ్ళకు వైసీపీ నుండే బెదిరింపులు కూడా వస్తున్నాయని చెప్పేసి.
మరి అదే కదా ఇప్పుడు మీరు దస్తగిరి భార్య విషయంలో చూసారు, షబానాని బెదిరించారు కదా, నెక్స్ట్ ఇయర్కి మీ ఆయన్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తామన్నారు.
అవును.
మరి పోసానికి కూడా ఏమైనా బెదిరింపులు వచ్చాయేమో, అందుకే నోరు విప్పట్లేదేమో. అందుకే ఇప్పుడు సజ్జల నాకు ప్రెస్ మీట్స్కి అయితే స్క్రిప్ట్ ఇవ్వలేదని మాట మార్చాడు కదా. అంటే ఖచ్చితంగా అతనికి ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఉంటుంది, నువ్వు నోరు తెరిచావు, నీ పని చెప్తాము, నువ్వు ఎలా చక్కదిద్దుకుంటావో అంటే సరి చేసుకుంటావో నీ మాట సరి చేసుకో అని. ఏది ఏమైనా పోసాని ఊహించనివన్నీ జరుగుతున్నాయి. ఇంకొకటండి దౌర్భాగ్యం ఏంటంటే ఒక అక్యూజ్డ్ దగ్గర, అది ఏ రకమైన అక్యూజ్డ్ అయినా కావచ్చు, సిఐడి పోలీసులు ఫోటోలు దిగాలని ఉత్సాహం చూపించడం ఏంటండి?
అంత అత్యుత్సాహం ఎందుకు మీకు అసలు? ఏంటి అసలు? చాలా అసహ్యంగా లేదు వినటానికి కూడా. మీ స్టేచర్ ఏంటి, అతనేంటి? ఒక పోలీస్ అంటే ఎంత రెస్పెక్ట్, అందులో సిఐడి పోలీస్ అంటే. అలాంటిది మీరు ఎగబడి ఫోటోలు దిగటం ఏంటి? నాన్ సెన్స్ అది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు. అంటే వీళ్ళకి చాలా గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి ఈ ఫోటోలు దిగే వాళ్ళకి. కొంతమంది షేక్ హ్యాండ్స్ ఇచ్చారు అక్కడ ఉన్న ఒకళ్ళిద్దరు, మనం చూసాం వీడియోలో. అంటే ఇంకా అభిమానం ఉంటుంది కదా. ఇప్పుడు బయట వాళ్ళకి అభిమానం ఉంటే తప్పు లేదు. పోలీసులు ఈ రకంగా బిహేవ్ చేయటం మాత్రం అది హర్షించదగ్గ విషయం కాదు.
అవును.
తర్వాత పోసాని మాత్రం అంటే అతను జీవితంలో ఇలాంటి సిట్యువేషన్ ఎప్పుడూ వచ్చి ఉండదు. అతను చిన్నప్పుడు కష్టాలు పడ్డాడు, ఒక రకంగా కష్టపడే పైకి వచ్చాడు. ఎప్పుడైతే పర్చూరి బ్రదర్స్ దగ్గర చేరారో ఇతను లైఫ్లో సెటిల్ అయ్యాడు అతని తర్వాత. ఎందుకంటే అతని దగ్గర స్పార్క్ ఉంది, రైటింగ్లో స్పార్క్ ఉంది. అంటే నాకు ఫ్రెండ్గా ఉన్నప్పుడే నాకు తెలుసు అది. ఒకప్పుడు నాకు మంచి స్నేహితుడే ఒక రకంగా.
ఓకే.
తర్వాత మా ఇద్దరికి చిన్న విభేదాలు వచ్చి మాట్లాడుకోవటం మానేసాం మేము. కాకపోతే ఏంటంటే నోటి దూల ఉంది. ఇంకొకటండి, కొంచెం అహంకారం వస్తుంది మనిషికి పేరు వచ్చాక అహంకారం రాకూడదు.
అంటే ఇక్కడ ఒక గతంలో చాలా మంచి వ్యక్తి, అంటే మనకి మాట విధంగా కానీ సాయం విధంగా కానీ ఒక మంచి వ్యక్తి, కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ వైసీపీ తరపున ఆశపడ్డం వల్ల, అంటే వాళ్ళు ఆశ పెట్టడం, ఇతను ఆశపడ్డం.
మంచి పేరుంది. అది అది exactly there you are. Yes, ఎప్పుడైతే మనిషి ఒక ప్రలోభాలకు లొంగిపోతాడో లాంగ్ రన్లో ఊహించుకోడు. అంటే లాంగ్ రన్లో ఏమవుతుంది, ఇప్పుడు నేను ఈ డబ్బు తీసుకోవటం వల్ల నాకేమవుతుంది, అది మనం ఆలోచించుకోవాలండి.
అవును.
ఇప్పుడు మీరు నమ్ముతారో లేదో, జయలలిత పీరియడ్లో నాకు జయలలితకి రైట్ హ్యాండ్ అనేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు లేడు ఆయన, చనిపోయారు. మీరు కాలేజ్ పెట్టండి అమ్మా, మీకు నేను స్థలం ఇప్పిస్తాను, మీరు లోన్స్ తీసుకుని మీరు ఒక కాలేజ్. అప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్కి ఎంత డిమాండ్ అంటే ఆంధ్రా నుంచి వచ్చి అందరూ మెడ్రాస్లో చదువుకునేవాళ్ళు. I said no, నాకు వద్దండి, ఎందుకంటే నా దగ్గర అంత కెపాసిటీ లేదు ఫినాన్షియల్గా. నేను ఎవరి మీద ఆధారపడి అది తీసుకుని లాంగ్ రన్లో నేను నష్టపోకూడదు. బీయింగ్ ఏ లేడీ అంటే మనం చాలా ఆ స్ప్లిట్ సెకండ్లోనే మన ఊహలు చాలా దూరం వెళ్ళిపోవాలి. నేను ఇమీడియట్గా నో చెప్పా. తర్వాత చాలామంది అదేంటి అంత పెద్ద మనిషి అడిగారు. తర్వాత కూడా ఆయన చాలాసార్లు you miss the bus అని. I said no problem sir.
Okay madam, ఫైనల్గా పోసాని కేసు ఎక్కడి వరకు వస్తుందంటారు?
ఎలాగ శిక్ష పడుతుందండి, కానీ ఎన్ని కేసుల్లో పడుతుంది, ఏ రకంగా పడుతుంది, వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారా, లేదు అంటే ఇప్పుడు నన్ను తిట్టారు తిట్టారు అంటున్నాడు అతను. నిన్నెవరు తిట్టారు ఎవిడెన్స్ చూపించు. ఇప్పుడు మార్ఫింగ్ అన్నప్పుడు కాదు అని వాళ్ళు చూపిస్తున్నారు పోలీసులు. అతను నాకు తెలియదు అన్నప్పుడు వాళ్ళు చూపిస్తున్నారు. అబద్ధం చెప్పినప్పుడు వాళ్ళు ఎవిడెన్స్లు చూపించారు. మరి నీ కుటుంబాన్ని తిట్టారని దానికి ఎవిడెన్స్ చూపించు నువ్వు. ఇప్పుడు నువ్వు తిట్టావని తెలుగుదేశం వాళ్ళు ఎవరు కుటుంబాలను తిట్టలేదు. మనకి మీరు చూసుకోండి కావాలంటే, వ్యక్తిగతంగా ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుని ఉంటారు తప్ప కుటుంబాల పరంగా తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఎవరిని తిట్టలేదు మనకు తెలిసి. ఇప్పుడు మాత్రం ఇంకొకటి ఖచ్చితంగా చెప్తున్నామండి, అది తెలుగుదేశమా, జనసేన, బీజేపీనా, వైసీపీనా, కాంగ్రెసా, ఎవడైనా సరే బూతులు మాట్లాడకండి, ఒళ్ళు మర్చిపోయి మాట్లాడకండి, కుటుంబాలను ముఖ్యంగా మహిళలను మాత్రం తిట్టకండి అని ఈ సందర్భంగా మరోసారి మనం చెప్తున్నాం. ఎందుకంటే ఈ కేసులన్నీ మీ కళ్ళ ముందు ఉండాలి మీరు తిట్టేటప్పుడు. మీరు ఇవి గుర్తుపెట్టుకుని మీరు మాట జారే ముందు ఒక్కసారి ఆలోచించుకోమని మనం చెప్తున్నాం.
Thank you madam.
Thank you.